ఈరోజు 14 నుంచి 19లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండంగా ఒక బృహత్తర కార్యక్రమాన్ని పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు డ్రీమ్ చేశారు, కలగన్నారు. అది ఏంటంటే బుగ్గొంకను కంప్లీట్గా గ్రడేషన్ చేయాలా, బుగ్గొంకలో ఉన్న మురుగుని మొత్తం క్లీన్ చేయాలనేది ఆ రోజు ఆలోచించినారు. ఈ రోజు గెలిచినాక ఈ రోజు మనకు అవకాశం వచ్చి చేయాలని చెప్పి ఫస్ట్నే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి స్పెషల్ ఫండ్స్ తీసుకొని ఈ కార్పొరేషన్ అది చెయ్యాలంటే మన ఆర్థిక పరిస్థితి కూడా బాగాలేదని తెలుసుకొని ఆయన అడిగి ఆయన్ని కూడా ఒప్పించి ఆయన కూడా ఇది ఎంత మంచి కార్యక్రమం, వహవా మనం చేద్దామని చెప్పేసి ముందుకు వచ్చేసి కలెక్టర్ గారు డబ్బులు ఇవ్వడంతో బుగ్గొంకను మొత్తం క్లీన్ చేసి ప్రతి ఒక్క ప్రజానికానికి బుగ్గొంకని ఎంత క్లీన్గా ఉందని చూపించడం జరిగింది. మహనాడు టైంలో ఈ కార్యక్రమం జరగడం వల్ల ఒక్క కడపలో కాదు, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన ప్రతినిధులందరూ బుగ్గొంకని ఇంత బాగా క్లీన్ చేశారు, మా ఊర్లో కూడా ఇలాంటి కాలువ వెళ్తుంది, మేము కూడా క్లీన్ చేసుకోవాలా, దీనికి ఎంత డబ్బు పట్టింది, ఎలా చేయగలిగినారని చెప్పేసి మినిస్టర్లు కర్నూలులో భరత్ గారు వచ్చి నన్ను ప్రత్యక్షంగా అడిగినారు. మా ఊర్లో వెళ్తా ఉంది హంద్రీనీవాది, మేము కూడా క్లీన్ చేసుకోవాలా, ఎట్లా అవుతుంది, ఎలా చేశారు అని చెప్పేసి మమ్మల్ని అడిగే పరిస్థితిలో ఈ కడపను నిలబెట్టాం. కడప అంటే రౌడీలు, దాడులు చేసేవాళ్ళు, గాంజా పెడ్లర్స్, గాంజాను అమ్మి నాయకులు అనుకునే వాళ్ళు బతికిపోతున్న పరిస్థితి నుంచి మనము కూడా ఒక రోల్ మోడల్ లెక్క ఎలా ఉండగలుగుతాము అనేది బుగ్గొంకను క్లీన్ చేసి రాష్ట్రం మొత్తంగా ప్రూవ్ చేసుకున్నామంటే ప్రజలు మన మీద పెట్టుకున్న విశ్వాసంతోనే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. బుగ్గొంకను క్లీన్ చేయడం వల్ల దోవల నివారణ కానీ, పందులు వీటి బెడత నుంచి బయటికి తీసుకురావడం కానీ, ఆ పరివాహక ప్రాంతంలోని ప్రజలను ఆరోగ్యాలను కాపాడే విధంగా ముందుకెళ్తా ఉండము. ప్రజల ఆరోగ్యం కాపాడితే అంతకంటే సక్సెస్ ఇంకోటి లేదు అని సంపూర్ణంగా నమ్మే వ్యక్తిగా ముందుకెళ్తున్నాను. అలాగనే బుగ్గొంకకు రిటర్నింగ్ వాళ్ళకి రెండు వైపులా కూడా రోడ్లు నిర్మించాల్సిన అవసరం ఉంది, దాన్ని సుందరీకరణ చేయాల్సిన అవసరం ఉంది, దానికి లైటింగ్ పెట్టేసి వాకింగ్ పాత్రలు తయారు చేయాల్సిన అవసరం ఉంది. అలాగనే ఆ బుగ్గొంకలో ఈ యొక్క మన రాష్ట్రంలో మన కడప నుంచి వచ్చిన మురికి నీళ్ళు కలవకుండా ఒక డ్రైనేజ్ సిస్టమ్ డెవలప్ చేసుకొని వాటిని ఎస్టీపీకి తరలించి ఎస్టీపీ ద్వారా మన తర్వాత మనము పెన్నాలో కలపాల్సి ఉంటుంది. ఇది ఒక పెద్ద బృహత్తర పథకము, దీని మీద పనిచేస్తున్నాము. ఈ యొక్క బుగ్గవంక రెండు వైపుల రోడ్ల మీద కాంట్రాక్టర్ని పిలిచి 5 నుంచి 10 సార్లు మేము కూర్చొని, ఆయన కూర్చొని వర్క్ చేసుకో, ఫండ్స్ తెప్పించి మేము ఇస్తాము, నువ్వు ఫినిష్ చేయంటే ఒక సంవత్సరం జాప్యం చేసి కాంట్రాక్టర్ బ్యాక్అవుట్ కొట్టడం జరిగింది. మీరందరూ చూసింటారు, వెట్ మిక్స్ కూడా తోలినాడు. వెట్ మిక్స్ ఆయనకు భరోసా ఇచ్చి వెట్ మిక్స్ తోలు, నీకు వెట్ మిక్స్ తోలేవు, నువ్వు నష్టపోతావు, నువ్వు చేయి, మేముంటాం మీకు తోడుగా, మేము పోయేసి అమరావతిలో విజయవాడలో తిరిగి మీకు ఫండ్స్ తెచ్చిస్తాము అని చెప్పి ఎంత భరోసా ఇచ్చినా కూడా కాంట్రాక్టరు తప్పిపోవడం వల్ల ఇప్పుడు దాన్ని ఇంకొక ప్రణాళికలో ముందుకు తీసుకువెళ్ళి కొత్త వ్యక్తితో అవైతే మొదలు పెట్టడం జరుగుతుంది, చేయించడం జరుగుతుంది. అది జరగబోయేది ఈ టైంలో నేను చెప్పి నేను ఘంటాపదంగా చెప్తున్నాను. ఇది చేసి తీరుతాము డెఫినెట్గా. ఈ యొక్క బుగ్గవంక పరివాహక ప్రాంతాన్ని సుందరీకరణ చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటా ఉన్నాను.